Hello buddies, welcome back to my channel keerthysworld. Happy Shivratri to all. ఈరోజు మా ఇంట్లో శివుడు పూజ ఎట్లా చేసుకుంటాం పూజ అనేది వ్లాగ్ అనమాట.
తాత అన్నారు.
పిల్లలైతే పూజ ఎప్పుడైతుందా, ఫ్రూట్స్ ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నారు. వాటర్ మెలన్ ఎప్పుడు తినాలా, గ్రేప్స్ ఎప్పుడు తినాలా అని. ఎందుకంటే కొంచెం ఫ్రూట్స్ పిచ్చి మా వాళ్ళకి, అందుకని చలో తొందర తొందరగా పూజ చేసుకొని తొందర తొందరగా ఫాస్టింగ్ బ్రేక్ చేసి ఫ్రూట్స్ తిందాం, ఓకేనా?
నేను తింటా.
ఓకే చాలు, దా పూజ చేద్దాం, దా.
వస్తుంది. కీరా పీరే ఉత్తర ఉత్తర ఈనను.
తీనా తీని కియాన్
ఇదబోతా.
కియాన్ చేయి.
కియాన్ కియాన్, నీకు శివుడు ఇష్టమా హనుమాన్ ఇష్టమా? ఏమి ఇష్టం?
శ్రీరామన్.
శివుడు హనుమాన్ ఇద్దరు ఇష్టమా? అవునా?
నాన్న శ్రీరామ అమ్మంటారా?
శివుడు కావాలా హనుమాన్ కావాలా? టూ కావాలా?
చూస్తారా?
టూ కావాలా మాకు?
నాకు పోతారా?
ఫోర్ కావాలా?
అన్నొస్తారు.
पानी निकल रहा है, पानी निकल रहा है।
నానా నీ హెయిర్లకి వాటర్ వెళ్ళాలంట. గంగా.
నాన్న ఏం చేస్తున్నావు?
చెప్పు. నేనా అక్కని వీడియో చేస్తున్నా.
ఏం చేస్తున్నావు? నైవా
फास्टिंग अभी तो ब्रेक करना है पूजा के बाद। आज भी क्या बात तो नहीं होता भाई, ऐसा कहे तो।
చెప్పు తెలీదు మనకి. నానమ్మ ఇట్లా పెడుతుండే, అమ్మమ్మ ఇట్లా పెడుతుంది, నేను అట్లనే పెడుతున్నా.
ఎందుకంటే పట్టాలి?
ఎందుకంటే శివుడికి ఇట్లనే పెడతారమ్మా.
చెప్పు రీజన్.
రీజన్ తెలియదు.
దీంట్లో నా కాలుష్యంలో ఎందుకు పెడతారా? అడుగుదాం, ఎవరన్నా ఉంటే మెసేజ్ కామెంట్లో పెడతారు. కోసా కోసా
1 మిలియన్ ఫాలోవర్స్ थे उसको।
टिकटॉक टिकटॉक जाते कि छोड़ दिया? मैं
కమ్.
आयु సరే.
డంగురు డంగురు మా శివ డంగురు మా శివ డంగురు మా ఓంకార మా శివ. అమ్మయ్య.
ఏమైంది?
కాణిపాకం.
కాణిపాకం అంట.
ఏమంటారు?
ఇది తిన్నారా లేదా?
బెల్లం పాకం.
అదే తినాలమ్మ. నువ్వు తింటావా? ఓకే.
కొత్త మొత్త తినేసాను. దేరా
అక్కడ సార్.
జేజా
దేరా మమ్మ వస్తుంది.
జేజా మమ్ము వస్తా.
నాకు ఇస్తుంది, నీకు ఇయ్యద్దు. ఇయ్యట అమ్మ. లేదా ఇయ్యరా? నువ్వు చిన్నప్పుడు లేదా? చిన్నప్పుడు
శివరాత్రికి మెయిన్ ఖర్జూర్.
కూర్చో చుట్టూ చుట్టూ
ఫస్ట్ ఖర్జూర్తోనే ఫాస్టింగ్ బ్రేక్ చేస్తాం మనం. చాలంట.
ఇంకనే కూర్చో.
గ్రేప్స్, ఆరెంజ్, మస్క్ మలన్. ఒక చిన్న పీస్ Cut చేద్దాం.
Muskmelon. Muskmelon.
ఆయన కూడా చెప్పాలా? Elon Musk melon.
Watermelon, watermelon, watermelon.
ఇది water melon కాదు,
Musk melon orange
Watermelon.
Musk melon లోపల ఆరెంజ్ లో ఉంటుంది.
ఇది వాటర్ మెలన్ కాదు, Musk melon ఇది.
Muskmelon. Banana, where are you going? Where are you going? Up in the corner,
Up in the ఏ జేజ పాటలు పాడండి, జేజ పాటలు పాడాలి.
ఆ? పూజ చేస్తున్నారు.
ఇది ఏం ఫ్రూట్? ఏం ఫ్రూట్ చెప్పు కన్నా.
Banana.
నువ్వు చెప్పురా.
ఇది కన్నయ్య నువ్వు చెప్పురా, ఏం ఫ్రూట్ ఇది?
Musk melon.
ఇది మస్క్ మెలనా? ఇది మస్క్ మెలన్, ఇది జాక్ ఫ్రూట్.
జాక్ ఫ్రూట్.
ఇది
That wood.
Jack fruit. ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇది that wood. ఇది
ఎందుకు వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ అవుతుందా?
ఏం జరగట్లేదు.
తిస్తారు.
లడ్డు తింటారంట అందరు,
అన్న తగ్గి తిస్తారు.
లడ్డు తింటారు. కియాన్ మొక్కుతాడు చూడు ఇప్పుడు. మొక్కు పెట్ట కొబ్బరికాయ ఇంట్లో ఇట్లా మొక్కుతా, ఒక మొక్కు పట్టుకో. మొక్కు.
నేను ఇదేమన్నా గేమారా?
ఓకే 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 మొక్కు.
సరే ఓకు.
Very good.
అమ్మ నువ్వు రచిస్తావా?
నేను చేస్తా.
అయితే
అరే అయిందా? ఈరోజుకి ఇస్తావా? కొట్టాలా? జరగండి అమ్మా.
మొక్కుతాను.
కన్నయ్య చూడు.
Super makeup అది.
నేను కూడా పెట్టుకుంటా. వద్దు, నేను పెట్టుకుంటా.
What it
అరిసి అరిసిద్దరా.
అరే అమ్మా.
ఏమైంది?
అరే
ఏమో అయింది. అరిసిద్దరా రే.
అరే కర్నే రే.
పోయింది. నేను పెడతాను.
అరే, మీ ఇంటి ముందర లైట్ వేసుకుని ఆడరా? ఇంటి లైట్ వేసి మాకు ఏం.
ఇది బెల్లం వాటర్, పానకం.
జ్యూస్.
జ్యూస్ యమ్మీ ఉంది కియాన్. తాగు తాగు, బాగుంటది. నువ్వు తాగు తాగు రాజా, బెల్లం వాటర్.
ఇవన్నీ తాగరు, ఫ్రిడ్జ్లోకి ఏం తీసుకుని తాగుపో.
బాదం milk, juice, Thums Up, Sprite తాగుతారు.
థమ్స్అప్ తాగుతానా? జ్యూస్, థమ్స్అప్, స్ప్రైట్ అది తాగు మరి చేసేది.
అదే మాజాకి.
కోకా కోలా తాగది, కోకా కోలా.
తాగి చూడు కోకా కోలా.
సూపర్ ఉంది కదా కోకా కోలా. సూపర్.
ఏమైంది బాలే?
ఎండి కొండాలు ఏలేటోడా, అత్తబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసె గంధర్వుడా, కంటాల గర్లాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమా శంకర, ఓంకారేశ్వర, శ్రీరాజేశ్వర, మహారాజా రాజేశ్వర. ఇప్పుడే ఇంట్లో పూజ అయిపోయి మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఒకటే టెంపుల్కి వెళ్తాం అనమాట. ఇక్కడ లైఫ్ స్టైల్లో, ఇక్కడ బేగంపేట లైఫ్ స్టైల్ ఉంది కదా, దాని వెనక ఒక టెంపుల్ ఉంటుంది, శివుడి టెంపుల్. ఎవ్రీ ఇయర్ అక్కడికే వెళ్తాము. సో ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాం అనమాట. అక్కడ ఆయు ఒకటి స్టోరీ చెప్తుందంట. ఏంది ఆయు చెప్పు.
అక్కడ ఒక హాంటెడ్ హౌస్ ఉంది.
హాంటెడ్ హౌసా?
అక్కడ ఒక టెడ్డీ బేర్ ఉంది పెద్దది, దాన్ని చూసి భయపడింది మా మమ్మీ.
అక్కడ ఒక ఆ టెంపుల్ కి ఆపోజిట్ ఒక లేన్ లో ఒక హాంటెడ్ హౌస్ ఉంటది బేగంపేటలో.
అది కదా పార్కింగ్ దగ్గర, పార్కింగ్.
అక్కడ కార్ పార్క్ చేస్తాం అనమాట. అక్కడ ఒక హాంటెడ్ హౌస్ లాగా ఉంటది.
అదే దాని
అది చూసి నేను భయపడతాను అనమాట, ఆ లేన్ లోకి వెళ్ళకూడదని. అది ఇప్పుడు గుర్తు చేసి చెప్తుంది అనమాట. ఒకవేళ ఇప్పుడు ఆ హాంటెడ్ హౌస్ అట్లాగే ఉంటే మీకు చూపిస్తా హాంటెడ్ హౌస్. టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కలుద్దాం. Okay bye.
కన్నా, ఎప్పుడు ఇంత లైన్ ఉండదు కదా, ఈసారి ఎందుకు ఇంత లైన్ ఉంది?
చూడు, can show me. ప్రసాదం తీసుకున్నావా?
Kian, you eat now. Eat then. Eat. ఇదో ఇట్లా. ఇదో చూడు.
బాగుందా?
Hope you all like my video. If you like my video, please do like, share and subscribe to my channel, Keerthysworld.
Keerthy
Take care. Bye bye. Lots of love.
తినురా.
ఇదే లైన్లో ఉంటుంది ఆ హాంటెడ్ హౌస్. ఇందాక నేను చెప్పా కదా, ఆ హాంటెడ్ హౌస్. అప్పట్లో హాంటెడ్ హౌస్, ఇప్పుడు మరి తెలియదు, ఇప్పుడు కూడా అట్లనే ఉందేమో. ఇంకో ఇదే, ఇక్కడ పెద్ద టెడ్డి బేర్ పెట్టి ఉంటాయి అన్నమాట అప్పుడు. ఇవి ఎంత చీకటిగా ఎట్లుంది చూడు. హాంటెడ్ హౌస్ అంటే హాంటెడ్ హౌస్ లాగానే ఉంది రా నాయన. కానీ మళ్ళీ పక్కన ఇగో ఇవన్నీ ఉంటాయి ఇల్లులు, ఉట్టి ఆ ఇల్లు ఒక్కటే అట్లుంటుంది. అగో చీకటిగా.